తోటమాలి యొక్క ఉద్దేశం ఏంటంటే ఏదో ఒక రీతిగా అంజూరపు చెట్టుని ఫలించేటట్లుగా చేయాలని, నయానో భయానో ఏదో ఒక రీతిగా ఏదో ఒక రీతిగా ఫలించాలని, దాని చుట్టూ తవ్వి గుణపం తీసుకుని తవ్వి ఏదో ఒక రీతిగా ఫలించాలని తోటమాలి ఎలా అనుకుంటున్నాడో నేను కూడా అంతేనండి. ఏదో ఒక రీతిగా నా పిల్లలు, సంఘ పిల్లలందరూ కూడా ఫలించే వారికి ఉండాలి. యేసురాజు సంఘ పిల్లలంటే అబ్బా అద్భుతమైనటువంటి సంఘం, గొప్ప సంఘం, మంచి పిల్లలు. ఈ ఊర్లో, ఈ ప్రాంతంలో అలాంటి పిల్లలు లేరు, అలాంటి విశ్వాసం లేరు. వాళ్ళు ఫలించేటువంటి వారని, ఫలించే వృక్షాలని అందరూ కూడా చెప్పుకోవాలంటే ఏదో ఒక రీతిగా మీరు ఫలించడానికి నేను చేస్తున్నటువంటి ఇక ప్రయత్నం, జ్ఞానమైన మాటలు చెప్తున్నాను. ఏమండి, అలాగనని మరి బోధిస్తున్నాను, హెచ్చరిస్తున్నాను, బుద్ధి చెప్తున్నాను, అరుస్తున్నాను, కేకలు పెడుతున్నాను. ఎందుకంటే ఏదో ఒక రీతిగా మీరు మారు మనసు పొంది మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తారని. లేకపోతే లేకపోతే వేర్లతో సహా నరికివేయబడతారేమో అన్న భయం, మీ జీవితాలు నిత్య నాశనానికి వెళితేనే ఒక బాధ అండి. మీ ఆత్మ క్షేమాన్ని కోరి మీ యొక్క క్షేమార్థమై ప్రతి దినము కూడా ఆలోచించి ఏది చెప్పాలో, ఏది చెప్తే మీ ఆత్మీయ జీవితానికి బాగుంటుందోనని దేవుని దగ్గరకు వెళ్ళి ఆలోచన చేసి, ఆలోచన చెప్పనైనా నాకు జ్ఞానమేమని ప్రార్థన చేసి అమూల్యమైన వాక్కులని మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఫలించి పరలోకం వెళ్ళాలని.